వైసీపీ శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ రాష్ట్ర ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. రైతులకు యూరియా కోసం అధికారులు మరియు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తున్నట్లు బొత్స సత్యనారాయణ తెలిపారు. ఈ నెల తొమ్మిదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగంతో కలిసి యూరియా కొరతపై ఆర్డీఓ కార్యాలయాల్లో వినతి పత్రాలు సమర్పించడానికి ఒక కార్యాచరణను రూపొందించామని ఆయన ప్రకటించారు. ఇది రైతులకు న్యాయం చేకూర్చడానికి వైసీపీ చేస్తున్న ప్రయత్నమని ఆయన పేర్కొన్నారు.
తో కలిసి యూరియా గురించి ఇప్పటికే చాలా అధికారులను కలవడం, వాళ్ళ మీద ఒత్తిడి చేయడం చేస్తూ ఉన్నాం. అయినప్పుడు కామన్గా రాష్ట్రం అంతా కూడా రేపు తొమ్మిదో తేదీ నాడు అన్ని ఆర్డీఓ ఆఫీసుల్లోనూ రైతాంగంతో, రైతు రైతు సంఘాలతో కలిసి రైతుల కోసం యూరియా యూరియా తాలూకా డిమాండ్ మీద వెంటనే ఫుల్ఫిల్ చేసి అందుబాటులో తేవడానికి ఒక కార్యాచరణ రూపొందించి తొమ్మిదో తేదీన ఆర్డీఓ ఆఫీసులకి వినతిపత్రాలు ఇవ్వాలని మనం నిర్ణయించాం. యావత్ ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రులందరికీ కూడా సంబంధించిన ఉక్కు ఫ్యాక్టరీ, ముప్పై రెండు మంది బలిదానాలతో వచ్చిన ఫ్యాక్టరీ అది. ఎంతోమంది పెద్దలు దానికోసం ప్రాణత్యాగాలు తయారు చేయడమే కాకుండా పోరాటాలు చేసిన నేపథ్యం.